రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు నవరాత్రి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్క భజని చెక్క భజనల మండలి నాయకులు రాంపల్లి శ్రీను గారు అమ్మవారి యొక్క ఉత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు ఆ గోపుర నిర్మాణం కొరకు రెండు లక్షల రూపాయలు ఆయన తమ సంఘం తరపు నుంచి, అంటే వాళ్ళకు ఒక సంఘం ఉంది, ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంఘం తరపు నుంచి అందరి ద్వారా కొంత డబ్బు కలెక్షన్ చేసి రెండు లక్షల రూపాయలు ఈరోజు ఆలయ గోపుర నిర్మాణం కొరకు ఆయన అందించడం జరిగింది. ఆయనకు అమ్మవారి తరపు నుంచి శేష వస్త్రాలను అందించి శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఫోటో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఎన్నో రకాల అంటే పదకొండు రోజుల పాటు అఖండ ప్రసాద కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినాము. రాజా కాంప్లెక్స్ అధినేత మల్లికార్జున గౌడు, మహేష్ గౌడు, శేషన్న గౌడు ఆధ్వర్యంలో ప్రతిరోజు అల్పాహార ప్రసాద కార్యక్రమాన్ని వాళ్ళు అందిస్తున్నారు. అదేవిధంగా అందులో భాగంగా ఆ డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ కేశన్న గౌడ్ గారి దంపతులు ఈరోజు అమ్మవారికి పట్టు వస్త్రాలను కూడా సమర్పించినారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమల శాఖ డైరెక్టర్, మాజీ డైరెక్టర్, జాతీయ కేంద్ర కార్మిక శాఖ నాయకులు మరి గోవిందరాజు మరి రాఘవయ్య గారి కొడుకు గోవిందరాజు గారు కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తూ దుర్గాష్టమి రోజు అఖండ అన్నదాన కార్య అన్నదాన ప్రసాదమును ఆయన భార్య అయిన శ్రీదేవమ్మ పేరు మీద అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన కూడా ఇరవై వేల రూపాయలు మాకు దేవాలయానికి తమ అనుచరుడు శరత్ కుమార్ రెడ్డి ద్వారా పంపించడం జరిగింది. నిజంగా కూడా చాలా మంచి పరిణామము. గ్రామ దేవతలను స్మరిస్తున్న శ్రీ రాంపల్లి శ్రీనుకు అమ్మవారి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ ఆలయ నిర్మాణాలు ఇవన్నీ దాతల సహకారంతోనే జరుగుతుంది. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా చెక్క భజన కార్యక్రమాన్ని గ్రామీణ ప్రాంతాల్లో, పల్లెటూళ్ళలో పిల్లలకు దైవ కార్య దైవ సంగీత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గ్రామాల్లో జరిగే సంగీత విభానికి వారే పిల్లల ద్వారానే సాంస్కృతిక కార్యక్రమాలు అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రానికి ఆదర్శమైన రాంపల్లి శ్రీను గారు ఈరోజు అమ్మవారి ఆలయ గోపుర నిర్మాణం కొరకు తమ సంఘం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సంఘ సంఘంలో ఉన్న కళాకారులతో కొంత డబ్బులు జమ చేసి, తాను కూడా కొంత జమ చేసి ఈరోజు రెండు లక్షల రూపాయలు ఆలయ గోపుర గోపుర నిర్మాణం కొరకు ఆయన డబ్బులు అందించడం అనేది మంచి తరుణము తరుణము. ఎందుకంటే ఈరోజు గ్రామదేవతలను ఈరోజు పోలీసులు వచ్చేసి దొంగలను, రౌడీలను కంట్రోల్ చేస్తున్నారు. కలరా, మలేరియా, ఇతర వ్యాధులను కంట్రోల్ చేయాలంటే, వాళ్ళని లోపలికి రానియకుండా చేయాలంటే క్షుద్రశక్తులను గ్రామదేవతలే ముఖ్యము. గ్రామదేవతలు ఉన్నందుకే ఈరోజు పోలీసులు మనమందరం కూడా ఇంట్లో నిర్భయంగా నిద్రపోతున్నాము. క్షుద్రశక్తులను కంట్రోల్ చేస్తూ గ్రామంలో ప్రతిరోజు ఊర్లో కూడా సంచరిస్తున్న శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానము పంతొమ్మిదవ సంవత్సరము ప్రతిరోజు కూడా నవరాత్రి ఉత్సవాల కార్యక్రమం జరిగింది జరుగుతుంది. అష్టమి రోజు దుర్గాష్టమి రోజు గో మర్రి గోవిందరాజులు భార్య శ్రీదేవమ్మ గారి పేరు మీదుగా ఆ రోజు అన్నదాన కార్యక్రమం ఉంది కనుక భక్తులంతా వచ్చి అన్నదాన కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ ప్రతిరోజు నా వెంబడి ఉంటే ఈ సామాజిక కార్యక్రమాలకు ప్రసాద కార్యక్రమాలకు చైతన్యం తీస్తున్న వెల్దుర్తి మండలం కృష్ణాపురం గ్రామము కాల్వ ఓంనారాయణ, తర్వాత సుంకులమ్మ, ఉంగరానిగుండ్ల సుంకులమ్మ, కుమ్మరి సుంకులమ్మ కూడా అమ్మవారి దేవ కార్యక్రమాలకు చేస్తూ పదకొండు రోజులు ఇంకా ఏడు రోజుల పాటు సేవా కార్యక్రమాలు అందిస్తారని చెప్పి తెలియజేసినందుకు ఓంనారాయణకు, తర్వాత సుంకులమ్మకు మేము అదేవిధంగా మా ఇంటి పక్కన ఉన్న మధులత అమ్మవారికి రోజు ఆ కలాపులు, తర్వాత ముగ్గులు ఇవన్నీ కూడా ఆమె కూడా సేవా కార్యక్రమాలు అందిస్తున్నందుకు మధులత రవికుమార్ దంపతులకు కూడా అమ్మవారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చిన రాంపల్లి సీను వాళ్ళ సంఘం వాళ్ళకు కూడా సంఘం సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.